నరసింహరావు గారికి దయచేసి మీరు చైర్లో ఆసీనులు కావాల్సిందిగా, మిమ్మల్ని ఓడగొట్టుకోవడం మా మండలి కాదు, మా కాన్స్టిట్యున్సీ ప్రజల దురదృష్టంగా భావిస్తున్నారు అందరూ. మరి రాబోయే రోజులలో మీరు ఇప్పుడు చేసేటువంటి అభివృద్ధిని చూసి తప్పకుండా ఇటువంటి నాయకుడిని
మల్లాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ యొక్క పెద్ద దిక్కు మా అన్న తిరుపతి రెడ్డి గారికి, కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా మల్లాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ మన మల్లాపూర్ సీతక్క. ఇప్పుడు మాట్లాడినాక దాకా తెలియదు ఇంత గట్టిగా మాట్లాడుతాను వాస్తవానికి. పుష్పలత నరసరాయ గారికి.
చెప్తున్నామా? ప్రతి ఊర్లే ఇవాళ నేను ఈ సభ నుంచే చెప్తున్నా, మా నాయకులు ఇక్కడ ఉన్నారు. ఈ 17 ఊర్లలో ఎవరైతే ముందు ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు 10,116 రూపాయలు నేను ఇస్తాను. నా సొంతం. ముందు కట్టుకోరు. ఇక నన్ను ఇల్లు పూర్తయినాక మమ్మల్ని మర్చిపోకుండా భోజనానికి పిలిస్తే వాళ్ళకు కూడా ఆడబిడ్డ కట్నం ఇస్తాను నేను ఇంటికి. అది కూడా చెప్తున్నా మీ అందరికీ. మరి ఇంత మంచి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుందమ్మా. మరి
లలిత, అత్తరాజ, భూపల్లి జల, గుమ్మి సామెల, దువాక రజిత, మర్రిపల్లి సాయికృప. నెక్స్ట్ చిట్టాపూర్ రామచంద్ర నాయకులు.
ఈరోజు మల్లాపూర్ మండలంలో మల్లాపూర్ కేంద్రం, మల్లాపూర్ పట్టణంలో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ చేయడం జరిగింది. మల్లాపూర్ మండలానికి ఇది కోరుట్ల నియోజకవర్గంలో అత్యంత పెద్ద మండలం. దీనికి దాదాపు 720 ఇండ్లు మంజూరు చేయబడడం జరిగింది. 3500 ఇండ్లు నియోజకవర్గానికి ఇస్తే 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, కోరుట్ల ఒకటి, మెట్పల్లి ఒకటి. అది రెండుకి తో సమానంగా దాదాపు ఈ మండలానికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద గ్రామాలు ఉన్నాయి ఈ మండలంలో. ఈ మల్లాపూర్ పట్టణం కూడా చాలా పెద్ద పట్టణం. ఇప్పుడు గత ప్రభుత్వం మొత్తం తిప్పి కొడితే ఈ మండలానికి కానీ నియోజకవర్గానికి కానీ దాదాపు 200-300, 200 చిల్లర ఇండ్లకు తప్ప ఎక్కువ ఇయ్యలే. ఇయ్యాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు మాట ఇచ్చిన దాని ప్రకారం మాట నిలబెట్టుకొని 3500 ఇండ్లు కేవలం అర్హులైన వాళ్ళు జాగ ఎవరైతున్నారో వాళ్ళందరికీ మొదటి విడత భాగంలో జాగ ఉన్న వాళ్ళందరికీ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. పూర్తి ప్రక్రియ కూడా ఈ కోరుట్ల నియోజకవర్గంలో పూర్తయింది. చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం మోసం చేసి డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తాం, ఇంటింటికి ఉద్యోగం ఇస్తాం, దళితులకు 3 ఎకరాల భూమి అని చెప్పి ఏమి ఇవ్వకుండా 10 సంవత్సరాలు గడిపి మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇండ్లు ముగ్గులు పోసుకుంటున్నారు. 6 నెలలు 3 లోపట్నే గృహప్రవేశం చేసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మెట్పల్లిలో కూడా కొన్ని వాళ్ళందరూ కూడా ఆహ్వానించినారు. మాకు పట్టాలు వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు సార్ మీరు కూడా ముగ్గు పోసినందుకు రావాలని ఆహ్వానించడం జరిగింది. ఇవాళ మెట్పల్లి పట్టణంలో కూడా ముగ్గు పోస్తూ ఉన్నాం.
ఈరోజు కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాన్ని అందజేసే కార్యక్రమంలో భాగంగా పెద్దలు నరసింహన్న గారి పిలుపు మేరకు ఈరోజు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమం నిరుపేదలైనటువంటి పేదలకు ఇల్లు కట్టించాలని ఒక సంకల్పంతో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇల్లు పథకంలో ఈ నియోజకవర్గంలో 3500, మరీ ముఖ్యంగా ఈ మండలకు సంబంధించి 720 లబ్ధిదారులకు ఇళ్ళనిచ్చి గత ప్రభుత్వం ఏ విధంగా అయితే వాళ్ళ సొంతదారులకు, వాళ్ళ చెంచాగాళ్లకు, వాళ్ళ వెంబడి తిరిగే కార్యకర్తలకు ఇచ్చిండ్రో అలా కాకుండా ఈ నరసింహన్న నాయకత్వంలో కోరుట్ల నియోజకవర్గంలో నిజమైన లబ్ధిదారులు పార్టీలతో సంబంధం లేకుండా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ గ్రామాన అధికారులను తీసుకెళ్లి నిజమైన లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పించడం ఏదైతుందో చాలా సంతోషకరం. అటువంటి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి పార్టిసిపేట్ చేసేందుకు నరసింహన్న గారికి కృతజ్ఞతలు చేస్తున్నాం. ఇక ఈ నియోజకవర్గం సంబంధించినటువంటి ఎమ్మెల్యేకు ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కళ్ళున్న కబోదిలాగా మాట్లాడకుండా నువ్వు ఇకనైనా నేర్చుకో. ఈ నియోజకవర్గంలో నరసింహరావు గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మంచి వాటిని సమర్థించి మా ద్వారా ఏమన్నా జరగకుంటే వాటిని మాకు సలహాలు సూచనలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ కానీ మా నాయకులు కానీ మిమ్మల్ని గౌరవిస్తారు. కానీ కేవలం జనంలో మాట్లాడడం ద్వారానే ఉంటామనుకుంటే అది మీ అవివేకం అవుతుంది. ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు అయితేంది, 200 యూనిట్ల విద్యుత్ పథకం అయితేనేంది, అదేవిధంగా 500 రూపాయల సిలిండర్ అయితేంది, 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ అయితేనేంది, అంతేకాకుండా 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పథకం అయితేంది, రబీ ఖరీఫ్లలో సన్న వడ్లకు బోనస్ అయితేనేంది, ఒక్క తర్వాత ఒక్కొక్కటి మేము చేసుకుంటూ పోతుంటే మీ గుండెల్లో రైలు పరిగెత్తి తప్పుడు మాటలతో అటు రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వంపై.